లేకపోతే ఫైరు
నా బీఆర్కే పైకి లేపండి, లోగోలు పైకి లేలా గ్లాస్ పెట్టి.
తీసాండక.
మదన లోగో పైకి రావాలనా? నువ్వు లోగో ఫ్రేమ్ పెట్టుకున్నా. చిరణ్ చిరణ్ పైకి ఎత్తాను. ఓకేనా? ఓకేనా?
అన్న అట్లే పెట్టండి, నాకు ఎక్కువ అవుతుంది.
ఓకేనా? ఓకేనా?
ఓకే.
ఓకే అక్క.
ఎవరు మాట్లాడుతాను సరే.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద స్వామి గారి జయంతి, నూట అరవై రెండవ జయంతి ఘనంగా జరుపుకున్నాం. ఆయన స్ఫూర్తితో అందరూ ముందుకు వెళ్ళాలని కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గోకులం షెడ్ ఏదైతే ఒక పక్క సంక్షేమం, ప్రజలకు ఒక పక్క సంక్షేమం ఇస్తూ ఒక పక్క పశువులు కూడా సంక్షేమంగా ఉండాలి, అవి కూడా ఆరోగ్యంగా ఉండాలని గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల ఐదు వందల ఎనభై ఎనిమిది గోకులం షెడ్లు ఈరోజు పూర్తి చేశాం. అందుకు ఐదు వందల పద్నాలుగు కోట్ల నిధులు కూడా అయ్యాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన నియో మన జిల్లాలో పదమూడు వందల రెండు గోకులం షెడ్లు కట్టాం. సుమారుగా ముప్పై కోట్ల నిధులతో ఈ నిర్మాణం చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మన పెనుగొండ నియోజకవర్గంలో రెండు వందల తొమ్మిది గోకులం షెడ్లు, అదేవిధంగా ఐదు కోట్ల నిధులతో ఈ గోకులం షెడ్లు పూర్తి చేశాం. మరి గోరంట్ల మండలంలో సుమారుగా నలభై ఎనిమిది గోకులం షెడ్లు కూడా కట్టాం. అంటే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మొన్నటి రోజున పల్లె పండుగలో పల్లె పండుగలో సుమారుగా ప్రతి ఊర్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా సీసీ రోడ్లు వేసాం, డ్రైనేజ్ వేసాం. అదేవిధంగా పొలం పిలిచింది రైతులకు, రైతుల పక్షపాతి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులు చాలా విధాలుగా ఇబ్బంది పడ్డారు. మరి రైతులకు ఏ పంట ఏ సమయంలో పెట్టాలి, ఏది పంట పెడితే దిగుబడి వస్తుంది, ఏ మందులు వాడితే పంట నాణ్యత పెరుగుతుంది, ఎక్కడ మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతోనే ఒక పక్క రైతన్నుల కోసం పొలం పిలిచింది, అదేవిధంగా పాడి పరిశ్రమల కోసం ఇలా గోకులం షెడ్లు అనేక విధాలుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఒక పక్క పరిశ్రమలకు వస్తున్నాయి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క సంపద సృష్టించగల విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క నారా లోకేష్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధికి పరు పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా అదే అదే విధంగా అదే విధంగా ఏదైతే గత ప్రభుత్వంలో రైతన్నులకు డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క.
మరి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం ఇవ్వ ఇవ్వలేదన్న విషయం రైతన్నకు తెలుసు. స్ప్రింక్లర్లు ఇవ్వలేదు, నాణ్యతమైన ఎరువులు ఇవ్వలేదు, గిట్టుబాటు ధరలు ఇవ్వలేదు. అంతేకాకుండా మోటార్లకు మీటర్లు కూడా బిగిస్తానన్న ఘనత గత ప్రభుత్వాన్ని తెలుసు. అందుకే ప్రజలు కూడా బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఏదైతే మేము మాట చెప్పామో ఆ మాట ప్రకారం స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్పులు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మోటార్లకు మీటర్లు రద్దు అన్న విషయాన్ని కూడా నా మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. మరి ఒక పక్క అమరావతి పనులు మొదలై, ఒక పక్క పోలవరం పనులని గ్రామీణ స్థాయి నుంచి అభివృద్ధి పరుగులు పెడుతుంటే మరి మరి ఆ పదకొండు మందికి కనిపించడం లేదేమో, కనిపించకుండా ఉన్నట్లుంది. మరి వాళ్ళ ఉనికి చాటుకునే కోసం శవ రాజకీయాలు చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎవరు ఐరన్ లెగ్గు చెప్పండి? ప్రజలందరూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఉన్నాము కాబట్టే మేము ఇంకా శ్రేయస్సుగా ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతున్నాం అన్న విషయాన్ని ప్రజలు సంపూర్ణంగా నమ్మే ఈరోజు మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారన్న విషయం కొంతమంది వైసీపీ నాయకులకు అర్థం కాక వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఇలాంటివి మాట్లాడుతున్నారన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి జరగరాని సంఘటన జరిగింది తిరుపతిలో. మరి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా నిర్లక్ష్య వైఖరి చూసాం, మనం చూసాం. ఎంతమంది చనిపోయారు. అన్నమయ్య డ్యాంలో ముప్పై మూడు మంది కొట్టకపోతే కూడా పట్టించుకోలేదు. ఆనాటి సొంత జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా విశాఖలో ఏం జరిగిందో తెలుసు, పాపికొండల్లో ఏం జరిగిందో తెలుసు. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కుటుంబాలు రోడ్డు పాలైపోయాయో తెలుసు, ఎంతమంది మరణించారో తెలుసు. మరి అది ఐదు సంవత్సరాలుగా గాల్లో తిరిగే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అకస్మాత్తుగా ఆరు నెలల నుంచే ప్రజల మీద ప్రేమ పుట్టుకురావడం ప్రజలందరికీ అర్థమైపోయింది. వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఇలాంటి చీప్ పాలిటిక్స్, శవ రాజకీయాలు చేస్తున్నారన్న విషయం అందరికీ అర్థమైపోయింది.